B9 news కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా న్యాయవాదుల దీక్ష శిబిరాన్ని ఉద్దేశించి నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు ఎంపీ మల్లు రవి, ఏసీసీ కార్యదర్శి సంపత్ కుమార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన అనంతరం సమాచారాన్ని రిలే నిరాహార దీక్ష శిబిరంలో పాల్గొన్న న్యాయవాదులకు, బార్ అసోసియేషన్ సభ్యులకు వివరించి దీక్ష విరమింపు చేయవలసిందిగా కోరటం జరిగింది. నిరాహార దీక్షలు న్యాయబద్ధంగా ఉండటంతో సమస్యని ముఖ్యమంత్రికి వివరించగా సానుకూలంగా స్పందించి కలెక్టర్ తోటి చర్చించి సమస్యను వీలైనంత త్వరలోనే పరిష్కరింపచేస్తానని హామీ ఇచ్చినట్లుగా వారు తెలిపారు.
ఫోన్ లైన్లో మాట్లాడతాను అన్నా.
అక్కడ దీక్షా శిబిరంలో ఉన్నటువంటి న్యాయవాదులకు అందరికీ నమస్కారం. మీరు దాదాపు 14-15 రోజుల నుంచి చేస్తున్నటువంటి దీక్ష యొక్క విషయం ఉన్నటువంటి తీవ్రతను గ్రహించి ఈరోజు గౌరవ పార్లమెంట్ సభ్యులు మల్లు రవి గారు మరియు నేను న్యాయవాదులే దీక్ష కూర్చోవడం అనేది మంచి పరిస్థితి కాదేమో, సమాజానికి కూడా మంచి సంకేతాలు పోవనేటువంటి ఆలోచనతో మీ సమస్యను కోర్టును ఏదైతే అక్కడ నుంచి టౌన్లో షిఫ్ట్ చేయాలనేటువంటి మీ డిమాండ్ ఏదైతుందో అది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఇమ్మీడియట్ గా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి గౌరవ పార్లమెంట్ సభ్యులు మల్లు రవి గారు మరియు నేను యాజ్ ఏఎస్ సెక్రటరీగా ఇద్దరు కూడా లెటర్స్ ఇచ్చాము. ఆ లెటర్స్ కు సంబంధిత ఎన్క్లోజర్స్ ఏవైతే ఉంటాయో, శాంక్షన్ అయింది, దాని తర్వాత ఎన్హాన్స్మెంట్, తర్వాత అక్కడ ల్యాండ్ ఉంది అన్నది, తర్వాత మీ బార్ కౌన్సిల్ రిప్రజెంటేషన్ అన్ని కూడా ఎన్క్లోజ్ చేసి ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా పాజిటివ్ గా స్పందించారు. చేసారు. దానికి సానుకూలమైనటువంటి స్పందన గౌరవ ముఖ్యమంత్రి ద్వారా వచ్చింది కనుక వెంటనే దీక్ష విరమించండి. నూతన సంవత్సరంలో అడుగుతున్నారు. ఇది నూతన సంవత్సరంలో మీకు వచ్చినటువంటి శుభవార్తగా భావించి దీక్షను విరమించండి. తర్వాత కూడా ఆ రిపోర్టు ఏమిటి, ఎందుకు, ఎలా అనేది కలెక్టర్ దగ్గర మనం అందరం కలిసి ప్రయత్నం చేసి ప్రజలు అన్ని వర్గాల, అన్ని ప్రజా సంఘాల నుంచి వస్తున్నటువంటి రిక్వెస్ట్ కన్సిడర్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. అన్నిటికీ పెద్దలు మల్లు రవి గారు ఉంటారు, వారు ఇనిషియేటివ్ తీసుకొని ముందుకు పోతారు, మీ అనుకున్నదే సాధించడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు అందరికీ మరొకసారి నమస్కారం, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మల్లు రవి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు మల్లు రవి గారు మాట్లాడతారు. ఒక్క నిమిషం.
అడ్వకేట్స్ అందరికీ నమస్కారం.
నమస్కారం సార్. నమస్కారం సార్.
మీ అందరికీ మొట్టమొదట నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you sir, thank you sir.
వచ్చే సంవత్సరం అందరికీ సక్సెస్ఫుల్ న్యూ ఇయర్ ఉండాలని కోరుతూ, మరి ఇప్పుడే సంపత్ గారు చెప్పినట్టుగా, ఏయ్, నా నెక్స్ట్ లేదు, హలో సార్, లేదు. Hello
Hello sir. Sir
ఇప్పుడు మేము ఇద్దరం కలిసి 2 లెటర్స్ తయారు చేశాము. ఇది వాళ్ళు చాలా కాలంగా ధర్నా చేస్తున్నారని, వాళ్ళు అడిగే కోరిక న్యాయమైందని, దీన్ని మీరు పరిశీలించి దీన్ని న్యాయం చేయాలని, మా 2 లెటర్స్ తో పాటు మీరు ఇచ్చిన రిప్రజెంటేషను, అంతకుముందు శాంక్షన్ అయిన బడ్జెట్, మళ్ళీ 18-19 కోట్లు కావాలని అక్కడ రిజిస్టర్ రాసిన లెటరు, గుట్ట కొట్టడానికి 18 కోట్లు అనవసరం ఖర్చు పెట్టేందుకు ఇక్కడ గుట్టలు ఏమి లేవని చెప్పాము. వెంటనే ఆ సెక్రటరీని పిలిచి దీని మీద రిపోర్ట్ తెప్పిమని చెప్పాము. ఆయన పిలిచి చెప్పారు, రిపోర్ట్ తెప్పిస్తారు. అందువల్ల మనం చేస్తున్నటువంటి ఈ స్ట్రైక్ వృధా కాలేదని చెప్పడానికే మేము ఇదంతా చెప్తున్నాము. మీరు ఇవాళ నుంచి ధర్నాని విరమించి మీరు మీ విధులు కొనసాగిస్తూ ఈ కార్యక్రమం కోసం మళ్ళీ మన పోరాటం కొనసాగిస్తాం. దీంట్లో మళ్ళీ మీరు ఏమని చెప్పినా సంపత్ గారు మేము ఇద్దరం కూడా దీనికి బాగా కమిట్మెంట్ ఉన్నాం, అది చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి అడ్వకేట్స్ కి, లీడర్స్ కి అందరికీ ప్రత్యేకంగా ఇంతకాలం ధర్నా చేసినందుకు మీ తరపున మేము ముఖ్యమంత్రితో మాట్లాడటమే కాకుండా మీలాగా మేము కూడా ఎన్నో ధర్నాలు రాస్తారోకాలు చేసి ఇక్కడ దాకా వచ్చాము. మాకు తెలుసు వాటి యొక్క ఇంపార్టెన్స్ ఏదో. తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని మాటిస్తూ మరి మిమ్మల్ని అందరినీ ఈ ధర్నా నుంచి ఈ రోజుతో విరమించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. సెలవు.
thank you sir, thank you sir, thank
Thank you sir.
sir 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 ఒక నిమిషం ఆగండి సార్.
మీకు ఆ ఇంపార్టెంట్ కాన్స్టిట్యూన్సీ తర్వాత మదన్ మోహన్ రెడ్డికి, శంకర్ వాళ్ళకు వాట్సాప్ లో సీఎం గారిని కలిసిన రిప్రజెంటేషన్ ఇచ్చిన ఫొటోస్ పెట్టడం జరిగింది. రిప్రజెంటేషన్ దాని ఇంట్లో కాపీస్ కూడా పెట్టడం జరిగింది.
Sir
వాటిని ప్రెస్ కు రిలీజ్ చేయండి.
sir
తర్వాత మా ఎంపీ గారి తరఫున మా స్థానిక నాయకులు శంకర్ ఉన్నారు, ఇసాక్ ఉన్నారు, వారే నిమ్మరసం ఇస్తారు. ఎంపీ మల్లు రవి గారే ఇచ్చినట్లుగా భావించి దీక్ష విరమించవలసిందిగా కోరుతా ఉన్నాం.
sir, thank you sir, thank you sir. Shankar ఉండండి సార్.
అన్నా.
శంకర్, నీవు టౌన్ ప్రెసిడెంట్ ఇసాక్ కలిసి మల్లు రవి గారు చెప్తారు, ఆ పని చేసేయండి. ఒక్క నిమిషం.
రైట్ రైట్
నమస్కారం.
సార్. సార్ నమస్కారం సార్.
విన్నారు కదా మేము మాట్లాడిందంతా.
సార్ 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 అవును సార్, విన్నాం సార్, విన్నాం సార్.
నువ్వు విశాఖ టౌన్ ప్రెసిడెంట్ ఆ నిమ్మరసం ఇచ్చి వాళ్ళని లేపేటట్టు చేయండి.
సార్ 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 మంచిది మంచి సార్.
మేమిద్దరం ఇక్కడ సీఎం కలిసి దాని తర్వాత వారిని విరమించమని రిక్వెస్ట్ చేసినట్టు చెప్పి నిమ్మరసం వేయండి.
Okay sir. Sir okay sir, చదవండి సార్. చదవండి
జ్యోతక్క ఉందా?
ఉంది సార్, జ్యోతక్క ఉంది అన్న. అన్న ఉంది ఉంది జ్యోతక్క.
నమస్తే నమస్తే అన్న, బాగున్నారా?
పురుషోత్తమ తప్పని మాట్లాడుతున్నాం.
ఓకే అన్న.
మీరు కూడా నిమ్మల
ఓకేనా, మీరు కూడా ఇప్పుడు మాట్లాడిన దాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి మళ్ళీ. ఆ?
మల్రాయ్ గారు ఉన్నారు పెద్ద మనిషి.
ఆ,
Okay okay
ఆ, ఓకే.
అన్న, అందరూ భారత సభ్యులు, తర్వాత ఇక్కడ ప్రజా సంఘాలు అందరూ మీకు ధన్యవాదాలు చెప్తున్నారన్న. నూతన సంవత్సరపు శుభాకాంక్షలు కూడా అన్న.
okay, thank you.
అందరూ మా భారత సభ్యులందరూ మీకు ధన్యవాదాలు, thanks చెప్తున్నారన్న.
గత 21 రోజులుగా దీక్షను 14 రోజులుగా నిరసన దీక్షలను.